నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Honda City Z X top end vehicle sir. ఇది diesel vehicle. Honda City one point five engine, i D tech engine. ఇది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఎనభై నాలుగు వేల ఆరు వందల చిల్లర రీడింగ్ ఉంది. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సన్ రూఫ్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఇది ఓన్లీ డీజిల్ వెహికల్ సార్. ఇది ఎనభై నాలుగు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ. ఈ టైర్ వచ్చేసి దాదాపు ఇది కొత్త టైరే ఉంది. అటు సైడ్ టైర్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. బండి అక్కడక్కడ చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఎనభై నాలుగు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఈ ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. సన్ రూఫ్ ఉంది వెహికల్కు. సన్ రూఫ్ వెహికల్ సార్ ఇది. ఇంజన్ కూడా స్టార్ట్ చేసిన సార్. ఇంజన్ సౌండ్ కూడా చూడండి. బండి బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఇంజన్ నాయిస్ కూడా చూసుకోర్రి, ఇబ్బంది ఏం లేదు. Honda City two thousand nineteen model top end vehicle ఇది, జెడ్ఎక్స్. కిందికి సార్. ఇది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, నాలుగు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. Honda City top end vehicle, Z X i D tech diesel engine ఇది. Z X one point five engine ఉంటుంది ఇందులో. సో బండికి సన్ రూఫ్ ఉంది. రెండు టైర్లు వచ్చేసి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. రెండు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది. స్టెప్నీ జీరో పర్సెంట్ ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు. ఎనభై నాలుగు వేల ఆరు వందల చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి తొమ్మిది లక్షలు చెప్తున్నాడు, మాట్లాడుకోవచ్చు. ఇది ఓన్లీ డీజిలే సార్, పెట్రోల్ కానీ పెట్రోల్ అయితే లేదు, ఓన్లీ డీజిల్ వెహికలే. బండికి సన్ రూఫ్ ఉంది.
బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఇది ఒక డాక్టర్ వాడిన వెహికల్ సార్ ఇది. బండి ఇంజన్ పొజిషన్ కూడా మీకు ఇందులో స్టార్ట్ చేసి కూడా చూపెట్టినాం. ఇంకేమైనా డౌట్ ఉంటే ఫర్దర్గా nine double eight five nine eight five five one five eight call చేయండి. బండి టోటల్ వ్యూ కూడా చూపిస్తున్నా చూడండి. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉంది బండి కూడా. అలాగే వీల్స్ వచ్చినాయి, సన్ రూఫ్ ఉంది, క్రూజ్ ఉంది, వాయిస్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. టోటల్ ఫీచర్స్ ఉన్నాయి సార్ ఇదైతే. ఇది చాలామంది ఈ మధ్యలో అడిగిర్రు, కానీ ఈ మధ్యలో ఒక్కటే పెట్టలేదు వీడియో. మొన్న కూడా ఉండే బండి కానీ వీడియో పెట్టలేదు, చాలా రోజులైంది. ఈ బండి జగిత్యాల మా ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. బండి ధర వచ్చేసి కస్టమర్ తొమ్మిది లక్షలు చెప్తున్నాడు. Two thousand nineteen model top end vehicle ఇది, డీజిల్ బండి. తొమ్మిది లక్షలు కస్టమర్ ప్రైస్ చెప్తున్నాడు సార్. బండికి ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు, మిగతా బండి మొత్తం ఒరిజినల్ ఉన్నది. Thank you.